రేవంత్ రెడ్డి. కారణం ఏంటంటే, మొన్న జరిగినటువంటి బీసీ రిజర్వేషన్ విషయంలో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి అన్ని పార్టీల మద్దతుతో ఏకగ్రీవ తీర్మానం చేసిన తర్వాత వారు అన్న మాటలు ఏంటంటే, అఖిల పక్షాన్ని కూడా తీసుకెళ్ళి ప్రధానమంత్రి కల్పిస్తాను, నేను అవసరమైతే పోరాటం చేస్తానని చెప్పాడు. ఎప్పటికప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు, ఎప్పటి మాటలు ఇప్పుడు మాట్లాడి ప్రజలే సంతోషపెట్టిన అనుకుంటున్నాను. నేను అడుగుతున్నా, ఏదైతే మాట్లాడినావో అసెంబ్లీ తీర్మానం నాడు ఆ మాటలు పెట్టుకున్నాను, అఖిల పక్షాన్ని తీసుకెళ్ళలేను. తీసుకెళ్లకుండా నీ సొంత పార్టీ, నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి డెలిగేషన్ వెళ్ళి ప్రధానమంత్రి కలవలేదు మీకు, కలవ ధర్నా చేసి మీ సొంత పార్టీ నాయకులు రాకుండా అబాస్ పాలైపోయి ప్రజలు ఎక్కడ వ్యతిరేకత వస్తుంది అనే భయంతో ప్రధానమంత్రిని విమర్శి వచ్చేసాను. రెండు జాతీయ పార్టీలు ఒక సిద్ధాంతం కలవదు. ఆయన ఈ రాష్ట్రంలో దరిద్రమైందో కానీ ఒక జాతీయ పార్టీ రెండు కూడా కలిసిమెలిసి ప్రజానీకాన్ని ఇబ్బంది పెడుతున్నారు, ప్రజానీకాన్ని కష్టాపాలు చేస్తున్నారు అని ప్రతి ఒక్కరు గమనించ గమనిస్తున్నారు. భవిష్యత్తులో ఈ రెండు పార్టీలకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టగతులు ఉన్నాయి. వారి గుణపాఠం చెప్పక తప్పదు. ఇవాళ పార్లమెంట్ మెంబర్లకు వాళ్ళ పనులు చేస్తూ, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సహకరిస్తూ సిగ్గు ఎగ్గు లేకుండా బరితెగించి వ్యవహారం చేస్తూ ఉన్నారు వీళ్ళు. నేను ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాను. ఈ ప్రాంతంలో పోచారం శ్రీనివాసరెడ్డి వెళ్ళిన తర్వాత ఆయన అనుకుంటున్నా ఆయన తప్ప ఎవరు లేరని. ఆయన తప్పితే ఎవరు నాలాంటి వాళ్ళు ఇంకెవరో వస్తారు ఇక్కడికి. వాళ్ళు అంటున్నారు పారాచూట్ నాయకులు ఈ బాన్సులు దిగుతున్నారని. తెలియదు పాపం వాళ్ళ పారాచూట్ సంగతి. టెర్రరిస్టులను చంపాలనుకుంటే పారాచూట్లు దిగుతారు సైనికులు. ఈ ప్రాంత ప్రజలు గుణపాఠం చెప్తారు.